అందరికీ హాయ్ అండి. నేను నా ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుండి చందమామ కథలు మాత్రమే చెప్తున్నాను. చందమామ కథలు ఇష్టపడని వారు చాలా తక్కువ మంది ఉంటారు. అయితే వేదుల సుభద్ర గారు రచించిన అగ్రహారం కథలు చదివిన తర్వాత ఆ కథలు ఎంత బాగున్నాయంటే మీతో పంచుకోవాలని అనిపించింది. చాలా మంచి కథలు. ఇంత మంచి కథలు అందించిన వేదుల సుభద్ర గారికి ధన్యవాదాలు. ముందుగా మనం మిషన్ సూరన్న అనే కథ చెప్పుకుందాం. రాధికకు అప్పుడు 12 ఏళ్ళు. వాళ్ళ నాన్న అమ్మ ఇంకో ఊరికి ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోతూ సెలవులే కదా అని రాధికను వాళ్ళ అమ్మమ్మ గారైన సుగుణమ్మ గారింటికి పంపించారు. ఎప్పుడైనా బొంబాయి నుంచి తల్లితో వచ్చి 2-3 రోజులు ఉండి వెళ్ళిపోయే ఆ పిల్లకి పల్లెటూరు కొత్తే అని చెప్పవచ్చు. ఈసారి సంక్రాంతి సెలవులు 10 రోజులు ఇక్కడే ఉండవచ్చు అన్న ఊహే బాగుంది. తను వచ్చేసరికే మామయ్య గారి పిల్లలు భోగి పిడకలు వేసి వాటిని జాగ్రత్తగా విరిగిపోకుండా దండలు కట్టి అన్నిటికంటే పెద్దదైన దండ రాధిక కోసమే ఉంచారు. వాటిని చూస్తే ఇది పేడతో చేసిన దండ అనే అనిపించదు ఎందుకో మరి. పల్లెల్లో సంక్రాంతి హడావిడి నెల పట్టడంతో ప్రారంభమవుతుంది. ఇంటి ముందరి వాకిళ్ళు కొడవళ్లతో చక్కగా గడ్డి లేకుండా చెక్కించి శుభ్రంగా రోజు తుడిచి పచ్చని పేడ నీళ్లతో కళ్ళాపు చల్లితే చక్కని రంగం రెడీ ముగ్గు వేయడానికి. భోజనాలు చేసేసి వెళ్ళండే, ఆలస్యమైన బాధ లేదు అనే పెద్దవాళ్ళు ఆనక ఆకలేస్తే జంతికలో బెల్లం మిఠాయి ఉంటాయి కదా, ఆ ధైర్యంతోనే అన్నాలు తినేసి వాకిట్లోకి ప్రవేశించేసరికి 7. మామయ్య కూతురు బేబీ ముగ్గులు చక్కగా వేస్తుంది. ఆ అమ్మాయి సన్నటి తెల్లటి వేళ్ల మధ్యలోంచి మెరుపు తీగల్లాంటి ముగ్గు జారి రకరకాల ఆకారాలుగా రూపుదిద్దుకుంటుంటే మరీ మరీ చూడాలనిపిస్తుంది రాధికకు. తను ఉండే బొంబాయిలో ఆకాశ హర్మ్యాలలో నేల మీద ముగ్గు వేసే అవకాశం లేనేలేదు. వెయ్యాలని ఉన్నా ఆకాశం అందదు. తను ఒక కొబ్బరి చిప్పలో ముగ్గు తీసుకొని చిన్న చిన్న చిలకలు, మామిడాకులు ఇలాంటివి వేసేది. బేబీ వేసే వాటికి అడ్డు రాకుండా. చామంతులు, గులాబీ పువ్వులతో పూల జడలు వేసుకోవటం అంటే అందరికీ సరదానే. చిన్న మామయ్య భార్య లక్ష్మత్త రకరకాల జడలు వేయటంలో ఎక్స్పర్టు. నాగరం జడ, ఈతపాయల జడ ఇలా ఎన్నో వేసి పూల జడలు కూడా కుట్టేది. భోగి మంటలు, భోగి పళ్ళు, బొమ్మల కొలువులు, ప్రభల తీర్థం, కోడి పందాలు, తెలుగింటి కాంతి సంక్రాంతి. అయితే అమ్మమ్మ గారింట్లో సంక్రాంతికి కొత్త బట్టలు కొనే తీరు మాత్రం రాధికకు పెద్దగా నచ్చేది కాదు. ఎంత ముందర చెప్పినా సరే అమ్మమ్మ తనంత తనుగా బజారు వెళ్ళదు.
వీధిలోకి వచ్చి అమ్మే మూటలతని దగ్గరే కొనుక్కోవాలి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వీలైతే లోకల్ ట్రైనో లేకపోతే బస్సో ఎక్కి ఏం కావాలన్నా తను అమ్మ చిటికెలో తెచ్చేసుకుంటారు బొంబాయిలో. మరి ఇక్కడ ఆడవాళ్ళు ఇల్లు కదలాలంటే పెద్ద ప్రయాణం. ఇక చేసేదేముంది, మూటలవాడు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూడడం తప్ప. మూటలతను రోజూ ఒకే వైపు తిరగడు. అన్ని ఊళ్ళు తిరుగుతూ ఓ 4 రోజుల కోమారు అలా ఇటువైపు వస్తే గొప్ప. అందుకే అతని కోసం వీధిలో కాపలా కూర్చోవాలి. అన్నం తినడానికి లోపలికి వెళ్తే ఈ లోపులో వచ్చిపోతే, అందుకని బేబీ రాధిక వంతుల వారిగా అన్నం తినేవారు. ఇలా ఓ 4 రోజులు చూశాక ఒకరోజు కనిపించాడు. సైకిల్ వెనకాల పెద్ద మూట నిండా బట్టలు, ముందు హ్యాండిల్కి రెండు పక్కల సంచీలలో జాకెట్ బట్టలు వగైరాలు పెట్టుకొని. అమ్మమ్మ, అతనొచ్చాడు, తొందరగా రా దాదాపుగా అరిచింది రాధిక. ఈ లోపున బేబీ అతన్ని పిలవనే పిలిచింది. అరుగు మీద చాప వేశాక అతను నిదానంగా తెల్లటి చేతి రుమాలుతో తన చేతులు తుడుచుకొని అప్పుడు మెల్లగా మూట విప్పేవాడు. అతనొచ్చిన సంగతి ఎంత వేగంగా ఊరంతా పాకేదంటే మూట మొత్తం విప్పే లోపునే ఇరుగు పొరుగు చేరేవారు. ఆ చిన్నాళం పట్టు పరికిని చాలా బాగుంది కదే అని బేబీ అంటే, ఆ కాఫీ కలర్ పరికినీ గుడ్డ ఇంకా బాగుంది కదూ అని పక్క వాళ్ళ కాశీ అనేది. అమ్మమ్మ తీరిగ్గా వచ్చి అన్నీ ముట్టుకొని చూసి గజం పన్నానా చీర పన్నానా అని అడిగేది. అదేంటండి అమ్మగారు అంత మాట అనేశారు, ఏనాడైనా గజం పన్నాలు చీటి గుడ్డలు అమ్మానండి అన్నాడు. సరే, మొత్తానికి పసుపు రంగుకి ఎరుపంచు ఉన్న పరికిణి తనకు, ఆకుపచ్చకు గులాబీ అంచు ఉన్నది బేబీకి అందరి ఆమోదంతో సెలక్షన్ అయ్యింది. ఇక ఇప్పుడు అమ్మమ్మ బేరం మొదలు. ఎంత చెప్పావయ్యా అని అడగగానే అతను, మీకు తెలియనిదేముందండి, 300 అన్నాడు. ఏమిటి 300? కంచిపట్టు రేటా? ఇచ్చే బేరం చెప్పు మరి, 2 కావాలి కదా అంది అమ్మమ్మ. మీ కాడ బేరాల అమ్మ? సరేలేండి, రెండిటికి కలిపి 500 చేసుకోండి అన్నాడు. అబ్బే, 250 ఇస్తాను, 2 గుడ్డలకు కలిపి అని అమ్మమ్మ అంది. రాధిక గుండెల్లో బాంబు పేలింది. అమ్మమ్మ, ఇది కుదిరే బేరమేనా? ఎందుకు అంత తక్కువ అడుగుతావు? అమ్మమ్మ చెవిలో గొనిగింది రాధిక. నువ్వు ఊరుకో, నీ మొహం నీకేమీ తెలియదు అని కసిరింది. అతను ఇవ్వకుండా వెళ్ళిపోతే ఒకటే భయంగా ఉంది రాధికకు. నాయనమ్మ బేరసారాలు తెలిసిన బేబీ ధైర్యంగానే ఉంది. మొత్తానికి 320 దగ్గర ఆగింది బేరం. నా ఒత్తుల పెట్టెలో అమ్మమ్మ మాట పూర్తి కాకుండానే డబ్బు తెచ్చి ఇచ్చింది రాధిక. రంగు వెలిసిపోయినా గుడ్డలాగేసినా మళ్ళీ వచ్చినప్పుడు ఇచ్చేస్తాను సుమా అని బెదిరించింది అమ్మమ్మ. బదులుగా చిరునవ్వు నవ్వాడతను.
తర్వాత అమ్మమ్మ ఇచ్చిన రాగి చెంబుడు మజ్జిగ తాగేసి వెళ్ళిపోయాడు. అమ్మయ్య, బట్టలు కొనడం అయ్యింది, ఇంకా కుట్టించుకోవటమే మిగిలింది. మన సూరన్నకిచ్చిరండి అన్నది అమ్మమ్మ. సూరన్నకా? ఎప్పుడు తొందరగా ఇవ్వడు కదా బేబీ అంది. పర్వాలేదు, మా నాన్నమ్మ చెప్పింది అని చెప్పు, ఇచ్చేస్తాడు అనేసి ఆవిడ పెరట్లోకి వెళ్ళిపోయింది. అగ్రహారానికి ఉన్న ఏకైక టైలర్ సూరన్న. అతనిని అందరూ మిషన్ సూరన్న అనే పిలుస్తారు. సూరన్నకి 55 పైనే ఉంటుంది వయసు. తాతల నాటిది ఒక చిన్న ఇల్లు, వెనుక కాయలు కాసే 10 కొబ్బరి చెట్లు, ఒక ఆవు అతని ఆస్తి. పిల్లలు లేరు. ఆరోగ్యం సహకరించకపోయినా ఇల్లు గడవటానికి బట్టలు కుడుతూ ఉంటాడు. భార్య పై పని చేస్తూ ఉంటుంది. చెప్పిన టైంకు ఇవ్వడం తప్ప మిగతావన్నీ బాగానే చేస్తాడు. పరికిణి పొడుగ్గా ఉందేమంటే, ఎప్పటికీ ఇంతే ఉంటారేంటండి, సిటికలో పొడుగైపోరు, ఆనక డబ్బు పోసి కొన్నాం, 6 నెలలు కూడా కట్టలేదు అంటారు అంటాడు. అదే కొద్దిగా పొట్టి అయిందేమంటే, అబ్బే మరీ పొడుగుంటే బాగోదండి, కాళ్లకడ్డం పడుద్ది, పైగా మన ఊరంతా బాడీ బందాను అంటాడు. చాలా నిజాయితీపరుడు. పొరపాటున కూడా ఎవరిది 10 పైసలు ఉంచుకోడు. ఒక్క పైసా కూలీ ఎక్కువ అడగడు. ఊరికే సాయం పొందటం అంటే అతనికి విషంతో సమానం. రాధిక బేబీ కలిసి అతనింటికి వెళ్ళేసరికి సూరన్న మిషన్కి ఆయిల్ వేస్తున్నాడు. ఆ మిషన్ చూసి రాధికకు భయం వేసింది. ఇదసలు కుట్టు మిషనేనా అని. చాలా పాతకాలం నాటిది. తనకు తెలిసిన మిషన్లలోని ఏ ఒక్క భాగం కూడా దీనిలో ఉన్నట్టుగా తోచలేదు ఆమెకు. ఏంటండోయ్ బేబమ్మగారు, కొత్త బట్టలు అట్టుకొచ్చినారేటి నవ్వుతూ అన్నాడు. వీరు మన అత్తయ్య గారి అమ్మాయి గారు కదండి అన్నాడు. అవును, మా ఇద్దరికి పరికిణీలు జాకెట్లు కుట్టాలి, భోగి నాటికే పేరంటానికి కావాలి అంది బేబీ. భోగి పండగ ఎల్లుండి కదండి, రేపు సాయంత్రానికల్లా అయిపోద్ది చూడండి అన్నాడు. ఇప్పుడు ఇలాగే అంటావు, ఇచ్చేటప్పుడు మాత్రం 100 సార్లు తెప్పించుకుంటావు అంది బేబీ కొంచెం కోపంగా. రేపు ఈ పాటికి వచ్చేయండి, మరి తీసుకుపోదురు గాని అన్నాడు. పచ్చది పాపగారిది, ఇది మీది అని చాలా ఎత్తుగా పెద్దగా ఉన్న బల్ల మీద వాటిని పెట్టి ఇద్దరివి కొలతలు తీసుకున్నాడు. మెళ్ళో వేళ్లాడుతున్న టేప్తో, చెవిలో పెట్టుకున్న పెన్సిల్తో పుస్తకంలో రాసుకున్నాడు అవన్నీ. కొలతలు అయిపోయాయి కదా, కత్తిరించేయి అంది బేబీ. అయ్య బాబోయ్, గుడ్డ తడపకుండా కుట్టేస్తే ఆ పైన లాగేస్తే నాయనమ్మగారు ఊరుకుంటారేంటండి, ఇప్పుడే తడిపేసి ఆరగానే కత్తిరించేద్దాం, మహాలక్ష్మి, ఈ పరికిణీ గుడ్డలు తడిపి ఆరెయ్యి అన్నాడు. ఆయిల్ వేసిన మిషన్ని నడుపుతూ పరీక్షించసాగాడు. దాని చక్రానికి తోలు బెల్టు లేదు. రకరకాల గుడ్డ పీలికలు కలిపి పేనిన తాడు కట్టి ఉంది. దాంతో ఆ మిషన్ ఎలా తిరుగుతుందో, అతను ఎలా బట్టలు కుడతాడో అనేది ఒక పరిశోధనకు పనికి వచ్చే వ్యాసం అవుతుంది, ఎవరైనా ఓపిక ఉండి రాస్తే. బట్టలు ఇచ్చేసి బయలుదేరారు బేబీ రాధిక. నేను నా జాకెట్కి బుట్ట చేతులు పెట్టమన్నాను అని ఒకరు, నేనేమో రెక్కల చేతులు పెట్టమన్నాను అని మరొకరు రాత్రంతా మాట్లాడుకుంటూనే ఉన్నారు. మర్నాడు ఇల్లు దులపడం, కడగటం, శుద్ధముక్కతో ముగ్గులు పెట్టడం అయ్యింది. పోలిపూర్ణం బూరెలు చేస్తాను అని అమ్మమ్మ పప్పు నానపోసింది. సాయంత్రం ఇద్దరు మొహాలు కడుక్కొని పరుగున వెళ్ళారు లంగాలు తెచ్చుకోవటానికి. వెళ్ళేసరికి రెండు లోపల కర్రదండం మీద వేళ్లాడుతూ ఉండటం చూసేసరికి వాళ్ళిద్దరికీ కోపం వచ్చింది. ఏం సూరన్న, సాయంత్రం ఇచ్చేస్తానన్నావు కదా అన్నారు కోపంగా. అయ్య బాబో, అంత కోపం ఎందుకండి, ఇప్పుడు మీదే కత్తిరింపేస్తున్నాను, రాత్రికి కుట్టేసి ఉంచేస్తాను, రేపొద్దున్నే వచ్చేయండి అన్నాడు. విసుక్కుంటూనే వెనక్కు మళ్ళారు. మంచు మొగ్గల మధ్య మెల్లగా తెలతెల్లవారుతుండగానే అత్తయ్య నిద్రలేపింది. లేవండే, తలంట్లు పోసుకోవాలి కదా అన్నది. అంత చలిలో పొద్దున్నే లేచి నువ్వుల నూనె ఒళ్ళంతా రాసుకుని సున్నిపిండి పసుపు కలిపి నలుగు పెట్టుకుని స్నానం చేస్తే ఏ క్రీములు ఫేస్ ప్యాకులు పనికిరావు. అలాగే రోట్లో కుంకుడుకాయలు మందారాకులు కలిపి మెత్తగా కొట్టి వేడి నీళ్లలో నానబెట్టి తల రుద్దుకుంటే జుట్టు పట్టులా మెరిసిపోతుంది. నూనె రాసుకున్నాక ఇద్దరు భోగిదండలు భోగిమంటల్లో వేసి అవి కాలి అవే ఆకారంలో మిగలటం, చేతితో తాకగానే బూడిదగా విడిపోవటం ఓ తమాషా. సూరన్న ఇంటికి పరిగెత్తారు. కత్తిరించి ఉన్న బట్టలను చూసేసరికి సగం ఆనందం వేసింది వాళ్ళకి. అయినా పైకి ఇంకా అవలేదా అన్నారు. అయిపోయిందండి, పేరంటం మధ్యాహ్నం కదండి, అప్పటికి అయిపోద్దిలేండి అన్నాడు తాపీగా. కాళ్ళు ఈడ్చుకుంటూ ఇంటికొచ్చారు. మళ్ళీ 11 గంటల వేళప్పుడు వెళ్ళారు సూరన్న ఇంటికి. కుట్టకపోతే ఇచ్చేయమన్నారు అంటూ. ఇదిగో పరికిణీలు అయిపోయాయి, పొడుగది చూసుకోండి, ఫిల్టీలు వేసేద్దాం, మీరు బూరె ముక్కలేసుకొని అన్నం తినేసి వచ్చేయండి, చక్కగా ఇచ్చేస్తాను, వేసేసుకొని పేరెంటాలకు వెళ్ళిపోవటమే అన్నాడు. తగని విసుగుతో ఇంటికొచ్చారు. ఎన్నిసార్లు తిరుగుతారే అక్కడికి ఇక్కడికి, ఇవ్వకపోతే పట్టు పరికిణీలు వేసుకుందురు గాని అన్నది అమ్మమ్మ. భోజనాలు అయ్యాక అందరూ పడుకున్నాక మెల్లగా ఇంట్లోంచి జారుకున్నారు.
సూరన్న చక్రంలో తాడు పెడుతున్నాడు. 2 గంటలవుతున్నది, అన్నానికి లెగవా? మాలక్ష్మి అడుగుతోంది. పాపం పాపగారులిద్దరూ పాత పరికిణీలేసుకునే వెళ్తారేంటే పేరంటాలకి? భోగి పండగ అంటేనే చిన్నపిల్లల పండగ. కుట్టిచ్చేసి తినేత్తాలే, ఇది ఆగితే మళ్ళీ తిరుగుద్దో లేదో చక్రం వంక చూస్తూ అన్నాడు. అది కాదయ్యా, నీకు ఉబ్బసం మళ్ళీ తిరగబెడుతోంది కదా, రాత్రల్లా నిద్రే లేదు నీకు అన్న ఆమె మాటలను మధ్యలోనే ఆపేసి, ఏహే అయిపోయిందన్నానా, ఇంకా ఒకటే నస విసుక్కున్నాడు ఆమె నోరు మూయించడానికి. చూడండి అమ్మాయి గారు, ఇది వరస అంది మాలక్ష్మి. జాకెట్లు అయిపోయాయా అడుగుతున్న బేబీతో. ఇదిగో అయిపోయిందండి, చేతి పని ఒక్కటే మిగిలింది. మాలక్ష్మి, వీటికి బొత్తాలెట్టేవే అన్నాడు. ఓ ఘడియాగి వస్తారేంటండి అన్నాడు. వీల్లేదు, మేము ఇక్కడే కూర్చుంటాం నువ్విచ్చే వరకు అంటూ ఇద్దరు కత్తిరింపుల బల్ల ఎక్కి కూర్చున్నారు కాళ్ళు ఊపుకుంటూ. సర్లే, కాజాలు బొత్తాలు నేనేత్తా కానీ నువ్వు కాసింత అన్నం తినుమరి అంది మాలక్ష్మి. లోపల నుంచి వస్తూ కొంగుతూ చేతులు తుడుచుకొని పని మొదలుపెట్టింది. ఒక అరగంటలో ఆ పని పూర్తి అయింది. తను ఆ పని చేస్తుంటే సూరన్న లంగాలకు ఫిల్టులు వేశాడు. ఇవన్నీ పూర్తి అయ్యేసరికి 3 అయ్యింది. అప్పుడు లేచాడు సత్తుపళ్ళెంలో అన్నం తినడానికి. బేబీ రాధిక పరికిణీలు తీసుకుని తూనీగల్లాగా పరిగెత్తారు. బాగా కుదిరిన పరికిణీలు జాకెట్లు చూసుకొని మురిసిపోయారు. పేరంటాలకి వెళ్ళిపోయారు. ఇది జరిగి సరిగ్గా 12 ఏళ్ళు. మధ్యలో తండ్రికి అమెరికా వెళ్ళవలసి రావటంతో రాధిక అమ్మా నాన్నలతో అమెరికా వెళ్ళిపోయింది. మధ్యలో మళ్ళీ సంక్రాంతికి అగ్రహారం రాలేదు రాధిక. మామయ్యలు పట్నంలో వ్యాపారం పెట్టి దానికోసం పిల్లల చదువుల కోసమని అక్కడికే మకం మార్చారు. అందుకే ఎప్పుడు వచ్చినా అక్కడే అందరినీ కలవడం. ఈ మధ్యనే తాతగారు నేను పెద్దవాడిని అయిపోతున్నాను, ఉన్న ఊరు కన్నతల్లి అన్నారు. మేమిద్దరం అక్కడికి వెళ్ళిపోతామని గొడవ చేయడంతో పెద్ద మామయ్య అత్త కూడా వాళ్లకు తోడుగా వచ్చేశారు పోయినేడాది. ఇప్పుడు బేబీ పెళ్లి సొంత ఇంట్లో జరగాలని తాతగారి పట్టు, అందుకే వెళుతున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇన్నేళ్లకి సంక్రాంతికి అమ్మమ్మగారి ఊరు వస్తున్నందుకు రాధికకు ఎంతో సంతోషంగా ఉంది. అందులోనూ బేబీ పెళ్లి మాఘమాసంలోనే, అప్పటి వరకు ఉందామనే రాధిక ఉద్దేశం. సంక్రాంతి జ్ఞాపకాలు రాగానే అందులో మొదటి స్థానం సూరన్నదే. ఒక లంగా జాకెట్ కుట్టించుకోవడానికి అప్పుడు పడ్డ కష్టం మళ్ళీ ఎప్పుడూ పడలేదు. ఏ బట్టలు కుట్టించుకోవడానికి కూడా అంత ఆనందమూ పొందలేదు. వచ్చే 2 వారాల వరకు నాకు ఖాళీ లేదు మీ బట్టలు తీసుకోవడానికి అనే దర్జీలను నేను వచ్చే నెలలోనే ఇవ్వగలను, మీకు ఇష్టమైతే ఇచ్చి వెళ్ళండి అనే డిజైనర్లను చూసింది తను బొంబాయిలో. కానీ ఇద్దరు చిన్నపిల్లల కోసం పొద్దున్నుంచి తిండి తిప్పలు మానేసి 10 రూపాయలైనా అడగకుండా పట్టుదలగా కుట్టించిన సూరన్నని రాధిక ఎన్నడూ మర్చిపోలేదు. ఒకసారి వెళ్ళి చూసి రావాలి సూరన్న ఎలా ఉన్నాడో అనుకుంది. నీ బట్టలు సూరన్నతో కుట్టించుకోవట్లేదా అని అడిగింది బేబీని. చాల్లే తల్లి, ఇన్నేళ్ళయ్యాక కూడా అతనితోనేనా? ఇప్పుడంతా అమలాపురంలోనే కొత్త మోడల్లో జాకెట్లు అవి కుట్టేవాళ్ళు బోలెడు మంది అక్కడ. ఇప్పుడు ఆటోలు బస్సులు ఎలా కావాలంటే అలా, ఎప్పుడంటే అప్పుడు వెళ్ళి రావచ్చు. మన చిన్నప్పట్లా కాదు అంది బేబీ నవ్వుతూ. పెద్ద వయసుతో పాటు సూరన్నకి చాదస్తం బాగా పెరిగిపోయింది. ఎప్పుడు మిషన్ ముందే కూర్చుని ఏదో ఒకటి కుడుతూనే ఉంటాడు. ఎవ్వరూ ఏమీ ఇవ్వకపోయినా సరే. కొత్త టైలర్లు వచ్చాక తననెవరూ చూడటం లేదని కొంచెం పిచ్చి ఎక్కిందేమోనని అనుమానం కూడా, బాధగా చెప్పింది బేబీ. పెద్ద వయసుతో పాటు సూరన్నకి చాదస్తం బాగా పెరిగిపోయింది. ఎప్పుడూ మిషన్ ముందే కూర్చొని ఏదో ఒకటి కుడుతూనే ఉంటాడు. ఎవ్వరూ ఏమీ ఇవ్వకపోయినా సరే. కొత్త టైలర్లు వచ్చాక తననెవరూ చూడటం లేదని కొంచెం పిచ్చి ఎక్కిందేమోనని అనుమానం కూడా, బాధగా చెప్పింది బేబీ. వెళ్ళిన రోజు సాయంత్రం రాధిక తనకి మామయ్య కొన్న చీర జాకెట్ తీసుకుని సూరన్న దగ్గరికి వెళ్ళింది. సూరన్న అదే మిషన్ ముందర కూర్చొని ఎవరిదో తెల్లటి బనీను కాబోలు కుడుతున్నాడు. అదే ఇల్లు, అదే మిషను, రవ్వంత కూడా మార్పు లేదు అతని జీవితంలో. ఇది రాధికకు మొదట తోచిన మాట. పెరుగుతున్న ఎకానమీలు, ఈ ప్రపంచీకరణలు, మారుతున్న ఆర్థిక వనరులు ఇవన్నీ ఇలాంటి జీవితాల మీద ఎప్పుడు ప్రభావం చూపిస్తాయో ఏమో మరి. ప్రపంచంలో వచ్చిన మార్పులలో ఏ ఒక్కటి వీళ్ళని తాకలేదు అనుకుంటే చాలా ఆశ్చర్యం వేసింది రాధికకు. వీళ్ళిద్దరిని చూడగానే మహాలక్ష్మి లేచి, రండి రండి పాపగారు, అత్తయ్య గారి అమ్మాయి గారేనా, అమ్మగారు బాగున్నారా అంటూ పలకరించింది. మిషనే కాదు, వాళ్ళ మాట తీరు, ఆప్యాయతల్లోనూ ఏమీ మార్పు లేదు. అవును అదే సూరన్నతోనే కుట్టించుకుంటుందట దాని బట్టలు అంది బేబీ నవ్వుతూ. చూస్తున్నారు కదండి, ఎవ్వరూ ఇవ్వట్లేదని తన పాత బనీను మళ్ళీ కుడుతున్నాడు. ఏటో కుట్టు పని లేక చెనముండలేడు. ఈ కొత్త కుర్రోళ్ల ఫ్యాషన్లు మనకొత్తాయా చెప్పండి, మానేయవయ్యా అంటే వినడు. పైగా ఆరోగ్యం బాగోట్లేదండి, మీకు తెలుసు కదండి అంతాను అంది బేబీతో. తాతయ్య గారి లాంటోళ్ళు ఏదైనా సాయం చేస్తామంటే ఊరికే తీసుకోవడం వల్ల కాదంటాడు. ఇక్కడొద్దు కానీ నా మాటిని బేబమ్మ గారి మిషనోడి దగ్గర కుట్టించుకోండి అంది మహాలక్ష్మి రహస్యంగా. ఏటే చెప్తున్నావు పాపగారులకు నా మీద? మిషన్ తిరిగిందంటే రైలు చక్రం తిరిగినట్టే.
ఆది జాకెట్ తెచ్చారా అండి అంటూ లేచాడు సూరన్న. వద్దండే, బంగారం లాంటి పట్టుసీర మీది జాకెట్టు పాడైతే బాగోదు అని అడ్డుకోబోయింది మహాలక్ష్మి. పర్వాలేదులే కుట్టని. ఇదిగో సూరన్న, వచ్చే వారం పెళ్ళి, నువ్వు తడిపి ఆరేసి కుట్టడానికి చాలా టైం ఉంది. ఈసారి మాత్రం నన్ను తిప్పించుకోకుండా ఇచ్చేస్తే చాలు, కుట్టుకూలి మా లక్ష్మికి ఇస్తున్నాను అని అతను చూడకుండా ఆమె చేతిలో 500 ఉంచింది. చూస్తే మళ్ళీ నా కూలి 13 రూపాయలే అంటాడని తెలుసు తనకి. కథ సమాప్తం.